శింగనమల ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ దళితులకు పెద్దపీట వేసి పొలిట్ బ్యూరో లాంటి అత్యధిక స్థానంలో నిలిపింది దళితుల్ని. తమ పార్టీలో పొలిట్ బ్యూరో లాంటి అత్యధిక స్థానంలో దళితుల్ని అవకాశం కల్పించింది, దళితుల్ని నిలబెట్టింది. వైఎస్ఆర్సీపీ పార్టీలో మాత్రం దళితుల్ని ఫోర్ ట్వంటీలుగా చిత్రీకరించింది, ఫోర్ ట్వంటీలను చేసింది. తమ అక్రమ మార్గాలకు సుగమం చేసుకోవడానికి దళితుల్నే వాడుకొని తమ సొంత దందా దొంగ దందాకు దళిత డ్రైవర్లను వాడుకొని ఈరోజు దళితులను ఫోర్ ట్వంటీగా చేసింది. చంద్రబాబు గారు దళితుల్ని పొలిట్ బ్యూరోలో నిలబెడితే ఇటువైపు వైసీపీ, ఇక్కడ సింగనమలలో ఉన్న సాంబశివారెడ్డి దళితుల్ని ఫోర్ ట్వంటీలను చేశారు. చంద్రబాబు గారు పొలిట్ బ్యూరోలో నిలబెట్టారు, ఇటుపక్క సింగనమలలో ఉన్న సాంబశివారెడ్డి గారు ఫోర్ ట్వంటీలను చేశారు. So polit bureau four twenty, ఈ వ్యత్యాసం మీరే ఆలోచించుకోండి. సో రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా మెజారిటీతో గెలిచిన జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆమె భర్త సాంబశివారెడ్డి గారు ఇద్దరు కలిసి చేసిన అక్రమాలన్నీ కావు. సో షాడో ఎమ్మెల్యేగా సాంబశివారెడ్డి గారు సింగనమలనంతా దోచేశారు, భూములు ఆక్రమించుకున్నారు, ఇసుకను అక్రమంగా కొల్లగొట్టారు. ఇంకా కొండల గురించి చెప్పనవసరం లేదు, కొండలు గుండు చేశారు. ఇంకా ఎన్ఓసీల గురించి మాట్లాడుకోవడం వదిలేయాలి, ఇంక ఎన్ఓసీల గురించే మాట్లాడుకోవడం వదిలేయాలి. లిటిగేషన్ భూములన్నీ లాక్కున్నారు. ఎక్కడ పడితే అక్కడ భూములున్న, లిటిగేషన్ భూములున్న వాటిని అన్నింటినీ దౌర్జన్యంగా పోలీసుల సహాయంతో, రెవెన్యూ వారి సహాయంతో ఆక్రమించుకొని ఇబ్బందులు పడ్డారు. సో సాంబశివారెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ రోజు వరకు ముఖ్యంగా ఇబ్బంది పడ్డవారు దళితులు. ఆ తర్వాత రెండో స్థానంలో బీసీలు, మూడో స్థానంలో ముఖ్యాతి ముఖ్యమైన వాళ్ళు రెడ్లు. శింగనమల నియోజకవర్గం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ మూడు వర్గాలు ఎంతో బాధింపబడ్డాయి. ఎస్సీ ఎస్టీ వర్గాలకైతే దాడులు జరిగినా కేసులు కట్టలేదు. సొంతంగా నియమించుకున్న అధికారులు సాంబశివారెడ్డి గారి మాట దాటకుండా పనిచేశారు. ఆ కోవలోనే ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో నీరుగార్చి నిర్ణీత సమయాల్లో కేసులు కట్టుకోకుండా ఎస్సీ ఎస్టీలకు ఇబ్బందులకు గురి చేశారు. దాడులు చేసిన వారికి ఒత్తాసు పలుకుతూ దాడులకు గురైన వారిపైనే రిటర్న్ కేసులు కట్టారు. ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అవమానాలు, దాడులే జరిగాయి. ఏ పోలీస్ స్టేషన్లో కూడా బాధితులకు సాంత్వన జరగలేదు. ఆరు మండలాల్లో ఒక రెడ్ జోన్ రెడ్ జోన్ లాగా పరిస్థితి ఏర్పడింది. దాడి జరిగి కేసు పెట్టడానికి పోతే బాధితుల పైన రిటర్న్ కేసులు పెడతామంటూ భయభ్రాంతులకు గురి చేసి చాలా కేసులు కూడా నీరు గార్చారు, రాజీ మార్గానికి సుగమం చేశారు. వీళ్ళంతా సాంబశివారెడ్డి గారు నియమింపబడ్డ అధికారులే. మండల కన్వీనర్లను ఏర్పాటు చేసుకొని ఆరు మండలాలకి ఆరుగురు సామంతరాజులు మండల కన్వీనర్లుగా మండల కన్వీనర్లుగా ఆరుగురు సామంతరాజుల్ని సొంత కులానికి చెందిన వారిని, బంధువులను, మిత్రులను, రెడ్డి కులానికి చెందిన వారిని నియమించుకొని వారి చేత మండలాల్లో భయానక వాతావరణం సృష్టించారు, భూములు ఆక్రమించుకున్నారు, ఇబ్బందులకు గురి చేశారు, దాడులు చేశారు. ఇంకా ఇసుకైతే ఇసుకను కొల్లగొట్టారు. బంగారం లాంటి ఇసుకను ఈరోజు సహజ సంపద శింగనమలలో దొరికే ఇసుక ఎంత క్వాలిటీ ఉంటుందంటే అంత క్వాలిటీ ఉంటుంది. ఆ నిర్మాణాలు కూడా అంతే దృఢంగా ఉంటాయి. అలాంటి బంగారం లాంటి ఇసుకను రాత్రి పగులు తోడి తోడి తోడేస్తూ ఇతర ప్రాంతాలకు తెగనమ్ముతూ ఈరోజు కోట్ల రూపాయలకు పడగలెత్తారు. ఏదైతే టెండర్ బాడిన సంస్థకు ఒత్తాసు పలుకుతూ అన్నీ ఈయన ఆచరణలోనే జరుగుతూ ఈరోజు శింగనమల ప్రాంతం వాసులకు కూడా ఇసుక దొరకలేని పరిస్థితి, శింగనమలలో ఉండే ప్రజలకు కూడా ఇసుక దొరకలేని పరిస్థితి ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ బోర్లు ఎండిపోయే పరిస్థితి కూడా, రైతులు గగ్గోలు పెడుతున్నా కూడా ఆ ఇసుక దౌర్జన్యం ఆపలేదు, ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలించడం ఆపలేదు. ఏదైతే ఇసుకను బంగారంలా భావించి ఇతర ప్రాంతాలకి స్మగ్లింగ్ చేసేలాగా చేశారు. దానికి దళితులనే వాడుకున్నారు. ఈ వీరాంజనేయులు, ఈ అభ్యర్థి, ఇప్పుడున్న అభ్యర్థిని వాడుకొని ఇసుకను ఇతర మార్గాల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలించడానికి చేసే సమయంలో ఆ విజిలెన్స్ అధికారులు ఒక ఇసుక రీచ్ను సీజ్ చేస్తే ఆ సీజ్ చేసిన ఇసుకను కూడా అక్రమ మార్గంలో తరలించి సొమ్ము చేసుకున్నాడు. దానికంతా సహాయం చేసిన వ్యక్తి వీరాంజనేయులు. సో అప్పుడే వీరాంజనేయులు గారి మీద ఫోర్ ట్వంటీ క్రిమినల్ కేసు పడింది. సో చంద్రబాబు గారు దళితులకి గౌరవం ఇచ్చి మంచి అవకాశాలు కల్పించి పొలిట్ బ్యూరో లాంటి స్థానంలో నిలబెట్టారు. సాంబశివారెడ్డి గారు దళితుల్ని వాడుకొని అక్రమ మార్గంలోకి దళితుల్ని ముందుకు నడిపించి ఫోర్ ట్వంటీలను చేశాడు. సో ఈ వ్యత్యాసం ఒకటి చాలు. సో దళితులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు పడిన అవమానాలకు మే పదమూడున మీరు తిరిగి సమాధానం చెప్పాలా. మీ పైన దాడులు జరిగినా కూడా మీరు కేసు పెట్టలేని పరిస్థితి, పోలీస్ స్టేషన్లో మీకు న్యాయం జరగని పరిస్థితి, ఎంఆర్ఓ ఆఫీసుల్లో మీకు న్యాయం జరగని పరిస్థితి, ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ స్టేషన్లో తిరిగి తిరిగి తిరిగినా కూడా మీ చెప్పులు అరిగేలా తిరిగినా కూడా మీకు న్యాయం దక్కలేదు. ఈ ఐదేళ్ళు మీరు పడిన బాధలు ఇవే. ఇంకా మిగతా కులాల గురించి ఆలోచించుకుంటే ముఖ్యంగా రెడ్డి వర్గాన్ని గురించి ఆలోచించుకోవాలి. సొంత పార్టీ రెడ్డి కులానికి చెందిన నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా చందాలు వేసుకొని ఈరోజు సాంబశివారెడ్డి గారిని గెలిపిస్తే సొంత పార్టీ సొంత పార్టీ నేతలను సొంత కులాన్ని అవమానపరిచే విధంగా, వారిపైన దాడులు చేసే విధంగా, వారి భూములే లాక్కునే విధంగా ఈరోజు సాంబశివారెడ్డి గారు ఆయన అనుచరులు సాగించిన ఆట అంత ఇంత కాదు. ఆ ఆట ప్రమాదకరమైన ఆట. సో సొంత కులానికి చెందిన రెడ్లు కూడా బాధితులే. మనం ఒక జవా జవాను గురించి చూసాం, ఆయన బహిరంగంగా వచ్చి కూడా ప్రెస్ మీట్ పెట్టాడు, నేను నేను పనిచేస్తున్నాను మిలిటరీలో, నా భూమిని ఆక్రమించుకున్నారని. సో ఒక రెడ్డి కులానికి చెందిన వ్యక్తి ఏదో అభివృద్ధి విషయంలో సా జొన్నలగడ్డ పద్మావతి గారిని, సాంబశివారెడ్డి గారిని అడిగితే మమ్మల్నే ప్రశ్నిస్తావని పోలీసుల చేత కూడా దాడి చేయించారు. సో ఇలా ఎన్నో దౌర్జన్యాలు చేయించారు. సో ఈ దౌర్జన్యాలు ఐదేళ్లుగా పడి పడి విసిగిపోయారు. సో మీరు సమాధానం, మీరు తిరిగి ఇవ్వాల్సిన సమాధానం వచ్చే రోజు మే పదమూడు నుండి మీ ఓటు బ్యాంకుతో తగిన బుద్ధి చెప్పండి. ముఖ్యంగా బీసీ వర్గాలు, దళిత వర్గాలు, గిరిజన వర్గాలు వీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు న్యాయం జరగలేదు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ భూములు లాక్కున్నా, మీ పైన దాడులు జరిగినా ఎవరు స్పందించిన పాపాన పోలేదు. అందరూ కూడా మనకు అన్యాయమే చేశారు. వీరందరూ అన్యాయం చేసిన వారినంతా తన కడుపులో పెట్టుకొని కాపాడుతున్న వ్యక్తి సలహాదారు సాంబశివారెడ్డి గారు. ఇదంతా మీరు గుర్తించుకొని మే పదమూడున జరిగే సార్వత్రిక ఓటింగ్లో, ఎన్నికల ఓటింగ్లో మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం ఇవ్వాల్సిన రోజు వస్తుంది. మీరు ఖచ్చితంగా ఇచ్చే తీరండి. మీ బాధలన్నింటికీ సమాధానం తిరిగి ఇవ్వండి. ఈ అక్రమ మార్గుల్ని, ఈ దౌర్జన్యాల్ని, దాడులు చేసేవారిని, ఇలా వ్యవస్థల్ని నాశనం చేసేవారిని, వ్యవస్థలను పని చేయకుండా చేసిన వారిని మనం దూరం పెడదాం, చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఖచ్చితంగా మనకు అభివృద్ధి పదంలో నడిపే వారినే మనం ఎన్నుకుందాం. ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేద్దాం. విసిగిపోయాం. సొంతంగా చందాలు వేసుకొని చేసిన రెడ్డి వర్గాన్ని కూడా ఈరోజు అనగదొక్కారు సాంబశివారెడ్డి గారు. ఎల్లనూరు, పుట్నూరు, ఇంకా మిగతా నాలుగు మండలాలు చూసుకుంటే ఏ రెడ్డికి కూడా ఈరోజు న్యాయం జరగలేదు. ఎవరైతే ఆయన కోటరీగా ఆయన బంధువర్గం, ఆయన మిత్రులు ఉన్నారో వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు. వారి చేత తన సొంత కుల రెడ్లను కూడా ఇబ్బందులు పాలు చేశారు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మే పదమూడున జరిగే సార్వత్రిక ఓటింగ్లో మీరు తగిన బుద్ధి చెప్పండి.